జై శ్రీరామ్. ఈ మధ్య ఒక న్యూస్ పోర్టల్లో ఒక న్యూస్ చూడటం జరిగింది. దాని వివరం ఏంటో ఇప్పుడు వివరిస్తాను. వారంతా ఏ తప్పు చేయని విధివంచితులు, ఏ చట్టము పట్టించుకొని అభాగ్యులు, ఏళ్లకేళ్లుగా ఇనుప గొలుసులతో బందీలయ్యారు. కాపాడేవారు లేక స్తంభాలకు వేళ్లాడుతున్నారు. మాకెందుకు ఈ శిక్ష అని ప్రశ్నించలేని మానసిక దివ్యాంగులు వారు. అయినా వారి మూఢనమ్మకమే వారి పాలిట శాపమైంది. అమానవీయాన్ని అడ్డుకునే అధికారుల ఉదాసీనతే బ్రతుకులను ఛిద్రం చేస్తుంది. ఇది హెడ్డింగ్. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నారు ఇది న్యూస్ రాసిన వాళ్ళు అంటే, మానసిక దివ్యాంగుల గురించి చెప్పదలుచుకున్నారు. ఆ మానసిక దివ్యాంగులు అంటే తెలిసిందే కదా, వాళ్ళకి మైండ్ కంట్రోల్లో ఉండదు కాబట్టి గొలుసులతో కట్టేసి అలాగ ఉంచుతారు. వాళ్ళకి ఏమీ తెలియదు, ఏది పెడితే అది తింటాం, అలాగే అక్కడే ఉండిపోవటం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. కానీ వారిని కాపాడేవాళ్ళు లేరుట, మరి చట్టం కూడా పట్టించుకోవట్లేదుట, అధికారులు ఉదాసీనంగా ఉన్నారట. సరే, ఇంకా వివరాల్లోకి వెళ్దాం, ఏముందో చూద్దాం. వరంగల్ జిల్లాలో పేరెన్నికైన ఒక ప్రార్థనా స్థలంలో మానసిక దివ్యాంగులకు అశాస్త్రీయ విధానాలతో చికిత్సలు చేస్తున్నారట. చూడండి, ఇక్కడ తను ఏం చెప్తున్నాడంటే వరంగల్ జిల్లాలో జరిగింది ఇది. ఎక్కడ జరిగింది వరంగల్ జిల్లాలో అంటే ఓ ప్రార్థనా స్థలంలో. ఓ ప్రార్థనా స్థలం ఏంటి? మీరు ఈ మధ్య గమనిస్తే ఏదైనా గుడిలో జరిగింది అనుకోండి, గుడిలో జరిగింది, లేదు ఇంకో చోట బలానా పూజారి అని క్లియర్గా చెప్తున్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, హిందువుల విషయంలో ఒకవేళ హిందువులు నేరం చేశారు అని అనిపించినా, ఆరోపణలు వచ్చినా క్లియర్ కట్గా చెప్తున్నారు గుళ్ళని. కానీ వేరే మతానికి సంబంధించింది అయితే మాత్రం వాళ్ళ పేరు చెప్పడానికి, అలాగే వాళ్ళ మతం అనే గుర్తింపును చెప్పడానికి కూడా వెనకాడుతున్నారు. అక్కడ మానసిక వ్యాధుల నిపుణులు, ఇతర వైద్యులు ఎవరూ లేరు. మానసిక వికలాంగులకి వైద్యం చేస్తున్నారు, కానీ దానికి సంబంధించిన డాక్టర్లు కానీ దానికి తగిన టెక్నీషియన్స్ కానీ ఎవరు లేరు.
దైవం కరుణిస్తాడనే మూఢనమ్మకానికి బాధితులను సంవత్సరాల పాటు వదిలేస్తున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తారు, వెళ్ళాడు కూర్చుంటారు, ప్రార్థనలు చేస్తారు, దైవమే కరుణించి పాపం ఈ వ్యాధి నయం చేస్తుంది అనుకుంటున్నారట. ఓకే, ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చినా కూడా అటువైపు వెళ్లకుండా కొందరి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఈ మానసిక వికలాంగుల్ని అక్కడికి తీసుకెళ్తున్నారు. జనరల్గా మనిషికి ఆశ అనేది ఒకటి ఉంటుంది, ఇక్కడ కాదు ఇంకో చోట, ఇక్కడ కాదు ఇంకో చోట అని చెప్పి వెళ్తూ ఉంటారు. అలాగా వెళ్ళిన వాళ్ళే వీళ్ళు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ప్రార్థనా స్థలము. ఎందుకు చెప్పట్లేదు ఏ ప్రార్థనా స్థలము? అది చర్చ, మసీదా, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పేదానికి ఈ న్యూస్ ఛానల్స్కి భయం. కానీ కొద్దిగా ప్రయత్నం అయితే చేశాడు. అంతకుముందు అవి కూడా చెప్పేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రయత్నం అయితే చేశారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళ పని ఏంటయ్యా అంటే మూఢనమ్మకాల మీద పోరాటం. బత్తిని సోదరులు ఉచితంగా చేప మంది ఇస్తుంటే ఎన్నోసార్లు అడ్డుకున్నారు, ఆ వీడియోలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ చర్చిల్లో జరుగుతుంటే వీళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్లస్ ఇక్కడ మత ప్రార్థనలతో రోగాలు తగ్గిస్తామని ఎవడైనా అంటే Bharatiya Shiksha Smriti, drugs and magic remedies act 1954 and drugs and cosmetics act 2008 ప్రకారం నేరం. వాళ్ళు చేసేది నేరము. కాబట్టి ఎవరు ప్రశ్నించాలి అంటే ఇక్కడ ఎవడు పడితే వాడు వెళ్ళి అయ్యా వాళ్ళు నేరం చేస్తున్నారంటే కుదరదు. ఎవరైతే బాధితులు ఉన్నారో, అయ్యా మాకు మానసికంగా ఇది వచ్చింది, లేకపోతే మాకు ఆరోగ్యపరంగా ఇది వచ్చింది, ఇట్లా ఉంది, అక్కడ వాళ్ళు రోగాలు తగ్గిస్తామంటే నమ్మి వెళ్ళాము, అక్కడ మాకు రోగాలు తగ్గలేదు, ఇలాంటి వాళ్ళు బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు ఫిర్యాదు ఖచ్చితంగా తీసుకుని వాళ్ళ మీద కేసులు నమోదు చేసే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే అసలే ఇబ్బందుల్లో ఉన్నాము, పిల్లలకి ఏవో రోగాలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయని వెళ్ళాము, మళ్ళీ అక్కడ వాళ్ళతో కేసులు గీసులు ఎందుకులే అని చెప్పి చాలామంది వదిలేస్తున్నారు. అలా వదలకూడదు. ఓకే, మొత్తానికి ఈ న్యూస్ ఛానల్, ఈ న్యూస్ పోర్టల్లో ఉన్న న్యూస్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే, ప్రార్థనా మందిరం ఇతరులదైతే హిందువులది కాకుండా ఇంకా ఎవరిదైనా వాళ్ళు తప్పులు చేస్తుంటే వాళ్ళు పేర్లు చెప్పేదానికి కూడా వీళ్ళు వెనకాడుతున్నారు. రెండు, అధికారులు ఈ కరోనా టైంలో ఆనందయ్య గారు మందిస్తా అంటే అధికారులు వెళ్ళి అది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి అంత ఓ బిల్డప్ ఇచ్చిన అధికారులు పబ్లిక్గా ఇక్కడ ప్రార్థనా మందిరాల్లో కర్చీఫులతో రోగాలు తగ్గుతాయి, నూనె తాగితే రోగాలు తగ్గుతాయి, చప్పట్లు కొడితే రోగాలు తగ్గుతాయి, కుంటి దయ్యము గుడ్డి దయ్యము అంటుంటే మనకు వీళ్ళకి అసలు ఏమీ తెలియనట్లు మౌనంగా ఉన్నారు.
అదేవిధంగా ఇక ఈ ఎన్జిఓలు, జన విజ్ఞాన వేదిక, విజ్ఞానదర్శి, వీళ్ళు బాణామతి చేతబడి, బాణామతి చేతబడి, ఇవి తప్ప ఈ కల్వరి ఆయిల్లు, కర్చీపులు, నూనె డబ్బాలు, కుంటి దయ్యాలు, గుడ్డి దయ్యాలు ఇవి మాత్రం వీళ్ళకి కనపడవు. కాబట్టి అందరూ గ్రహించండి, ఇలాంటి మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆయిల్తో రోగాలు తగ్గిస్తాం, కర్చీపులతో రోగాలు తగ్గిస్తాం అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. భారతీయ శాస్త్ర ప్రకారము, హిందూ ధర్మం ప్రకారము ధన్వంతరి అనే వైద్యుడే ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకుంటే రోగాలు తగ్గుతాయని హిందూ ధర్మంలో ఎక్కడా లేదు. కాబట్టే హిందూ ధర్మంలో ధన్వంతరి అనే వైద్యుడు ఉన్నాడు. రోగం వస్తే వైద్యుడి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన మందులు తీసుకోవాలనే ఈ ధర్మశాస్త్రం, హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. కానీ అయ్యా ప్రార్థన చేయి రోగాలు పోతాయి, ఇంట్లో కూర్చో కష్టాలు పోతాయని హిందూ ధర్మం చెప్పదు. మిగతా ధర్మాలు కొన్ని చెప్తున్నాయి, ధర్మాలుగా అవి మతాలు అవి. వాళ్ళ నుండి దూరంగా ఉండండి. జై హింద్, జై భారత్.